ఇక్కడ రింగ్ రోడ్ దగ్గర అన్నయ్య వాళ్ళు చేపలు పడుతున్నారు. ఇదిగో ఇప్పుడే ఫ్రెష్గా పట్టారు. ఇదిగో కవర్ నిండి వచ్చాయి. ఇవేం చేపలన్నా?
బుర్కా
బురకలు చేపలు. ఓకే, లైవ్లో చూద్దాము అన్నయ్య వాళ్ళు చేపలు పట్టేది. అగ్గగ్గో ఎసురుతో వచ్చేసింది. అగ్గగ్గ వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఆహా, ఒక్కసారి ఇటు చూపి అన్న. ఎంత బాగుందన్న. ఓకే అన్న. ఇవి బురకలు అన్న?
బురకలు.
బురకలు. ఎంతసేపు అయిందన్న పట్టబట్టి? చాలాసేపు అయిందా అన్న? అడిగేసాడు చూద్దాం. అన్న గాలం వేసాడు, ఫోన్ అందులో పడగల. అల్లే వాటికి ఏం పెట్టారన్న? ఎర్రలా? ఎర్రలేనా? ఇది తగ్గా అన్న దారం? దారం తగ్గా. అగ్గ ఎక్కడ వస్తుంది? అగ్గ పడింది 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 పడింది. ఆహా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మంచి సరదా అనిపిస్తా అన్న చేపలు పట్టుడు. ఓకే అన్న, తీసి మళ్ళీ అన్న. అయ్యో జాగ్రత్త అన్న, జాగ్రత్త.
అదే సరదా, అదో సంతోషం.
అవునన్నా. అన్న ఈ ఒక వర్షాకాలమే పడతారా, ఎప్పుడైనా వస్తాయా చేపలు?
వర్షాకాలం వస్తే ఇక ఎటు పోం కాబట్టి.
అంటే ఎప్పటికి ఉంటాయి చేపలు అయితే? ఈ వాటర్ వరంగల్ నుండి వస్తాయి అన్న?
ఆ వరంగల్
డ్రైనేజ్ వాటర్ ఇవి?
సాధారణ ఎంత చెరువు ఉన్నది,
అరే పడింది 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 పడింది. ఆహా, ఎంత బాగున్నావు అన్న. ఇవి ఐస్ చేపల కంటే ఇవి లైవ్ బెటర్ అన్న,
టేస్ట్ బాగుంటుంది అన్న.
టేస్ట్ బాగుంటుంది.
పెద్ద చేప కంటే ఇది బాగుంటుంది.
బ్యూటిఫుల్గా ఉన్నాయి.
టేస్ట్ బాగుంది.
బురకాగానే చేపలు మంచిగా, ఇదే మంచిగా బురకాలు మొత్తం తెచ్చేస్తుంది.
అన్నీ సేమ్ పడుతున్నాయి అన్న, సేమ్ అవి అన్ని బురకలేనా? అన్ని బురకలే. ఇందులో కుర్రమట్టలు ప్లస్ అవి మన అమ్మొస్తారు చూడు ఊళ్ళకి, అవి ఉండయా?
కానీ
అవి ఉండయి. ఈ బురకలు కేజీ ఎంత ఉంటుందన్న బయట కొంటే?
వంద నూట ఇరవై.
వంద నూట ఇరవై కేజీ ఉంటుంది. అగో లాగుతుంది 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 లాగుతుంది. పల్లె. ఇవి ఎక్కువ సాయంత్రం పూట మంచిగా పడతాయి అన్న?
సాయంత్రం.
సాయంత్రం పూట మంచిగా పడతాయి. అగో వచ్చింది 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 వచ్చింది.
సైజు మంచిగా.